ఈ శారీస్ మీకు స్మాల్ చెక్స్ డిజైన్ వస్తుంది, గడి డిజైన్ వస్తుందండి. వీటిలో మీకు వచ్చే బార్డర్స్ మాత్రం జరీ బార్డర్ కాంబినేషన్ వస్తుంది. చాలా మంచి లుక్ ఉంటుందండి. సో మీకు చూడండి, శారీ ఏమో 100 count with grey colour combination, all over మీకు డిజైన్ వస్తుందండి. అండ్ ఈ శారీ మీకు బార్డర్ చూసుకున్నట్టయితే 2 borders, above and bottom borders, 2 borders కూడా సేమ్ బార్డర్ వస్తుంది with thread weave and border and gap border combination వస్తుంది. ఇవన్నీ
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు ఈరోజు కంచి కాటన్ డిజైన్స్ చూపిపోతున్నానండి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు వితౌట్ బ్లౌజెస్ రాబోతున్నాయి. అండ్ డిజైన్స్ చాలా బాగున్నాయి. లైక్ మీకు ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయి అండ్ వీటితో పాటు చెక్స్ ప్యాటర్న్ డిజైన్స్ ఉన్నాయి. సో వీడియో అయితే పూర్తిగా చూడండి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళి ఈ డిజైన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న first designs Kanchi cotton sarees with all over మీకు డిజైన్ వస్తుందండి. అండ్ ఈ శారీ మీకు బార్డర్ చూసుకున్నట్టయితే 2 borders, above and bottom borders, 2 borders కూడా సేమ్ బార్డర్ వస్తుంది with thread weave and border and gap border combination వస్తుంది. ఇవన్నీ కూడా gap border Kanchi cotton sarees. And ఈ కంచి కాటన్ శారీ కూడా 100 కౌంట్ ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ అండి. ప్యూర్ కాటన్ మాత్రమే శారీలో ఉంటుంది. అండ్ శారీ విత్ ట్రాన్స్పరెన్సీ మీకు చూడండి, తక్కువ ట్రాన్స్పరెన్సీలో విత్ డిజైన్ అంతా ఇదే డిజైన్ శారీ అంతా వస్తుందండి. శారీ లెంత్ 5.50 మీటర్స్ ఉంటుంది. విత్ వెయిట్ కూడా మీకు ఏముండదు, చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. అండ్ పైట్ చింగ్ చూడండి, ఇలా 1 మీటర్ వస్తుంది వితౌట్ బ్లౌజ్. శారీకి బ్లౌజ్ ఉండదు. Saree price 950 rupees free shipping. And మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ నుంచి కూడా మీరు చెక్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ అని సెర్చ్ చేసి, సో మన హ్యాండ్లూమ్ శారీస్ని ఇప్పుడే ఫాలో చేసి అక్కడ వచ్చే డైలీ కలెక్షన్స్ మీరు చెక్ చేసి ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ శారీ కూడా చూడండి, చాలా బాగుంది. Gap border, thread border, gap border combination with saree అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఈ ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ప్రతి శారీ ఫోటో మీకు పంపిస్తామండి. మీరు క్లియర్గా ఫొటోస్లో చెక్ చేసి కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి మీకు. అండ్ ఈ శారీ కూడా చాలా బాగుంది. మీరు అంటే వీడియోలో చూసి మీకు అర్థం కాకపోతే డిజైన్ కానీ లైక్ బార్డర్స్ క్వాలిటీ ఎనీథింగ్ మీకు అర్థం కాకపోతే వెంటనే మాకు మెసేజ్ చేయండి, మీకు క్లియర్గా ఫొటోస్ పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. ఈ శారీకి మీకు టెంపుల్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది with thread weave and temple border combination. And శారీకి పళ్ళు ఇలా వస్తుంది.
అండ్ ఇలా ఇవి గ్యాప్ బార్డర్ కాంబినేషన్ అండి. సో వీడియోలో మీకు ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి, అందుకే చెప్తున్నాను వీడియో అయితే పూర్తిగా చూడండి. సో ఈ కాంబినేషన్ డార్క్ కలర్ వచ్చింది, అంటే పింక్లో కొంచెం డార్క్ పింక్ కాంబినేషన్ వచ్చింది విత్ బార్డర్స్ ఏమో గోల్డ్ కలర్ షేడ్, అంటే పింక్ విత్ ఎల్లో కాంబినేషన్ కలనేతలో వచ్చి గోల్డ్ కలర్ లా కనిపిస్తుంది. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. లైట్ కలర్ కావాలనుకుంటే బేబీ పింక్ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి శారీ మాత్రం. ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి, కొన్ని కలర్స్ మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియోలో చాలామందికి ఇదే కలర్ నచ్చడం వలన అవే అడుగుదడం వలన స్టాక్ వెంటనే అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడే మీకు ఆ కలర్ నచ్చింది అనుకుంటే వెంటనే స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మేము పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు మేము ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ కూడా మీకు ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. ఇలా మీకు భవనా హ్యాండ్లూమ్స్లో ఇయర్లో 365 days cotton sarees cotton ప్రోడక్ట్స్లో మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs models మీకు ఎప్పుడూ కూడా మన హ్యాండ్లూమ్ శారీస్లో అవైలబుల్ ఉంటుంది. మీరు ఆన్లైన్ నుంచి ఆర్డర్ చేయాలంటే సో మన handloom sarees Instagram or YouTube and website నుంచి కూడా శారీస్ ఆర్డర్ చేయొచ్చు. Website www.bhavanahandlooms.in, link డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ colour dark navy blue colour అండి. సో బ్లాక్ అయితే కాదండి, ఈ కలర్ బ్లాక్ అయితే కాదు. మీకు వీడియోలో ఒకవేళ బ్లాక్లా కనిపించినా బ్లాక్ కాదు, dark navy blue colour. So ఈ కలర్. అండ్ వెబ్సైట్లో మీరు ప్రజెంట్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు Bhavana first coupon code use చేసి 10% వరకు ఇన్స్టంట్ ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది. సో ఇప్పుడే చెక్ చేయండి, ఓన్లీ ఫర్ వెబ్సైట్ ఆర్డర్స్కి మాత్రమే ఉంటుందండి ప్రజెంట్ ఆఫర్ అనేది. ఒకసారి చెక్ చేసి వెబ్సైట్లో క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఈ మోడల్లో so gap border with all over handloom sari అండి, కంచి హ్యాండ్లూమ్ శారీలో. సో లాస్ట్ కలర్ ఇది. సో డార్క్ పర్పుల్ కాంబినేషన్ వచ్చింది శారీ అంతా కూడా. సో చాలా బాగుందండి. అండ్ పైచింగ్ మీకు చూడండి, సో ఇలా వస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ రాదు. Sari price 950 free shipping. And ఈ కంచి కాటన్ గ్యాప్ బోర్డర్ ఫార్మేషన్లో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ శారీ. ఈ శారీస్ మీకు స్మాల్ చెక్స్ డిజైన్ వస్తుంది, గడి డిజైన్ వస్తుందండి. వీటిలో మీకు వచ్చే బోర్డర్స్ మాత్రం జరీ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. చాలా మంచి లుక్ ఉంటుందండి. సో మీకు చూడండి, శారీ ఏమో 100 count with grey colour combination. శారీలో పింక్ కలర్ మీకు మొత్తం ఇలా చెక్స్ డిజైన్ వస్తుంది. బోర్డర్స్ మాత్రం గ్యాప్ బోర్డర్స్ అండి, 2 borders same with zari combination. మీకు లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా. అండ్ శారీకి పైట్ చెంకి దగ్గరకు వచ్చేటప్పటికి మీకు బుటీస్ వస్తాయి, వీవింగ్ బుటీస్ వస్తాయి. అండ్ పళ్ళు మాత్రం 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. ఈ శారీ కూడా బ్లౌజ్ రాదండి. Price 999 free shipping.
అండ్ ఈ శారీస్ అనేవి మీకు లెంత్ మీకు 5.50 మీటర్స్, హైట్ వచ్చేసి 47 ఇంచెస్ వరకు వస్తుంది. అంటే మీరు కొంచెం హైట్ పర్సన్స్, మీరు 6 ఫీట్స్ ఉన్న పర్సన్ అయినా శారీ మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ శారీ బోర్డర్ మీకు ఎలిఫెంట్ బోర్డర్ వస్తుంది, ఎలిఫెంట్ జరీ కాంబినేషన్. సో మీకు వీడియోలో అదే చెప్తున్నాను, డిజైన్ అర్థం కాకపోతే క్లియర్గా ఫొటోస్ అడగండి, ఫొటోస్లో చెక్ చేసి ఆర్డర్ చేయండి. అండ్ పైట్ చెంకి దగ్గరలో చూడండి వీవెన్ బూటీస్ ఇలాగా. అండ్ పళ్ళు మాత్రం ఇలా 999 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీస్ మీకు షిప్పింగ్ అనేది చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. బట్ ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మెయిన్ ప్రియారిటీగా మేము ప్రతి పార్సిల్ కూడా మీకు సెండ్ చేస్తామండి. క్లాసికల్ ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ చాలామంది అడుగుతూ ఉంటారు. సో విత్ ఎలిఫెంట్ బోర్డరే మీకు శారీలో వచ్చింది. Zari combination with elephant border, sari అంతా ఎల్లో కలర్లో చాలా మంచిగా ఉంటుందండి. శారీ కట్టుకుంటే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. ప్రీమియం కలెక్షన్, చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అది కూడా ప్యూర్ కాటన్ ప్రోడక్ట్, కాటన్ మాత్రమే ఉంటుంది శారీలో మాత్రం. అండ్ పళ్ళు మీకు చూడండి ఇలా వస్తుంది. ఇలా ప్రతిరోజు మీకు మన హ్యాండ్లూమ్ శారీస్లో చూపించే ప్రొడక్ట్స్ అన్నీ కూడా న్యూ వెరైటీస్, న్యూ కలెక్షన్స్లోనే చూపిస్తామండి. ఇప్పుడే మీరు కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇఫ్ మీకు కాటన్ శారీస్ ఇంట్రెస్ట్ ఉండి కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. డైలీ వచ్చే కలెక్షన్స్ మీరు చెక్ చేయండి. సో యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఆర్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మన కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు. ఆన్లైన్లోనే కాదండి, మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ షాప్ దగ్గరకు వచ్చి కూడా పర్చేస్ చేయొచ్చండి. షాప్ అడ్రస్, లొకేషన్ డీటెయిల్స్ మీకు గూగుల్ మ్యాప్స్ లింక్స్తో సహా మేము డిస్క్రిప్షన్లో ఇచ్చామండి. ఆర్ మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ కూడా సెండ్ చేస్తాం. లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. సో మీరు క్లియర్ అడ్రస్ కోసం ఇప్పుడే డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేయండి. పై చెంగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు ఇప్పుడు థ్రెడ్ బార్డర్ చూపిస్తానండి. మీకంటే వచ్చే చెక్స్ ప్యాటర్న్ డిజైన్ మాత్రం సేమ్. If మీకు ఇంతకుముందు చూపించిన జరీ బోర్డర్ కాంబినేషన్ వద్దు, జరీలో మాకు వద్దు, థ్రెడ్లో కావాలనుకుంటే సేమ్ డిజైన్ మీకు చెక్సే వస్తుంది, బుటీస్ కూడా వస్తాయి. బట్ బోర్డర్స్ మాత్రం మీకు టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. సో మీరు ఎలా అంటే అలా తీసుకోవచ్చు. జరీ ఇంట్రెస్ట్ ఉంటే జరీ, ఆర్ థ్రెడ్ అయితే థ్రెడ్ తీసుకోవచ్చు. అండ్ మీకు పైట్ చెంకి దగ్గరకు వచ్చేటప్పటికి ఇలాగ వీవెన్ బుటీస్ వస్తుంది. అండ్ పళ్ళు మాత్రం సో చూడండి 1 మీటర్ వరకు ఇలాగా. Price 999 free shipping, without blouse వస్తుంది. వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ ఉండదండి. అండ్ ఇందులోనే గ్రీన్ కలర్ చాలా బాగుంది. సో ఈ శారీ కూడా మీకు హైట్ మళ్ళీ చెప్తున్నానండి. సో మీరు ఎంత హైట్ ఉన్నా, 6 ఫీట్స్ ఉన్న పర్సన్ అయినా శారీ మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. హైట్ మాత్రం లెంత్ 5.50 మీటర్స్ కన్ఫామ్ లెంత్ వస్తుందండి. అండ్ చాలామంది డీటెయిల్స్ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను మీకు. సో ఇలాగా. అండ్ పళ్ళు చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో ఈరోజు మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, Kanchi cotton saree with temple border. Saree ఏమో light biscuit colour with checks pattern design వచ్చింది. అండ్ బుటీస్ మీకు పైట్ చెంగు దగ్గరలో ఇలా వస్తుంది. అండ్ పళ్ళు చూస్తే 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైస్ మెయిన్గా చాలా రీజనబుల్ ఉంది, 999 రూపీస్కే free shipping with all over India వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన gap border Kanchi cotton sarees మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.